Hello guys, welcome back to Shiva Vibes. Akhanda Thandavam వచ్చేసిందయ్యా. Akhanda 2 second teaser. Yes, first teaser పెద్దోడిని అదే అఘోర గెటప్ అయితే రిలీజ్ చేశాడు. సో ఇప్పుడు second teaser young boy young Balakrishna అయితే రిలీజ్ చేశారు. సో akhanda 2 teaser ఎలా ఉందని ఒక ముక్కలో చెప్పాలంటే, ఫస్ట్ టీజర్ అదే అఖండ 1 టీజరు, ఈ టీజరు పోల్చి చూస్తే మాత్రం Akhanda 1 teaser young teaser అయితే ఏదైతే ఉందో అది మాత్రం ఫ్యాబులస్గా ఉంది భయ్యా. ఇది బాగుంది కానీ బట్ నాకు ఇక్కడ వాయిస్ మాడ్యులేషన్ అండ్ ఆ డిక్షన్ బాలయ్య బాబు గారిది అండ్ ఆ పదాలు పలికేది సౌండ్ ఎఫెక్ట్ అనుకుంటా, నిజంగా సరిగ్గానే వినపడలేవయ్యా. అసలు ఒక మాట అంటాడు, నాకు ఎలా వినపడితే ఆగుతానో ఎలా ఆగితే నరుకుతానో ఏదో డైలాగు. సో మొత్తానికైతే ఆ డైలాగ్ అయితే అర్థమే కాలేదు నాకైతే. కాసేపు ఒక 2-3 సార్లు చూసిన తర్వాత అర్థమైంది, ఓ ఇది డైలాగ్ అని. ఎస్, సౌండ్ ఎఫెక్ట్ మాత్రం చాలా చూసుకోండి భయ్యా. నిజంగా ఒక ముక్కలో టీజర్ గురించి చెప్పాలంటే రపరపలాడిచ్చింది, రఫ్ ఆడిచ్చింది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఊపేస్తుంది జనాలను అయితే ఖచ్చితంగా. ఎందుకు నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే ఎన్పీకే అండ్ ఈ బోయపాటి కాంబినేషన్లో వీళ్ళు అస్సలు బోయపాటి మాత్రం నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇతను balakrishnaకి మాత్రం యాప్ట్గా సూట్ చేస్తాడు భయ్యా. తన గెటప్ని మాత్రం యంగ్కి ఎలా పెట్టాలో అలాగే పెడతాడు. సింహ తీసుకుంటే young look and old look ఉంటుంది, ఎక్సలెంట్. ఇంకా దాని తర్వాత లెజెండ్ చూసుకుంటే అది కూడా అంతే, మామూలుగా ఉండదు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా దాని తర్వాత అఖండ చూసుకుంటే దాన్ని మించి ఉంటుంది. ఇప్పుడు ఇది చూసుకుంటే కూడా సేమ్ యాజ్ it is అదే రిపీట్ చేశాడు. యంగ్కి యంగ్గా, మళ్ళీ ఓల్డ్కి ఓల్డ్ గెటప్ ఎక్సలెంట్గా సెట్ చేశాడు అనమాట. నాకు తెలిసినంత వరకు బాలయ్య బాబుని ఇతను వాడుకున్నంత మామూలుగా వాడుకోడు, ఎవరు వాడుకోరు, అంత బాగా వాడుకుంటాడు. సో తన గెటప్స్ని ఎంత బాగా చూపిస్తే, ఇప్పుడు నాకు బాగా పాజిటివ్ పాయింట్ అనిపించిందంటే ఈ సినిమాలో, నాకు ఈ టీజర్లో బాలయ్య గారి గెటప్ నీకు ఒప్పేసుకోవచ్చు, బాలయ్య బాబు గారు ఖచ్చితంగా హిట్ కొట్టబోతున్నారు అని. ఎందుకంటే ఆ గెటప్ మనకి ఫస్ట్ గెటప్ నచ్చాలన్నమాట. ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద గెటప్ వచ్చింది, అది బాగుంది, ఓకే పర్వాలేదురా బాగుంది అనిపించింది. ఓవర్గా మేకప్ అయినా ఓవర్గా గడ్డం ఉన్నా ఓకే బాగుంది, అసలు ఇంకా దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు యంగ్ గెటప్ తీసుకుంటే అది ఇంకా బాగుంది. సో మొత్తానికైతే ఇక్కడ మన లుక్స్ పరంగా మనం సాటిస్ఫై అయిపోయాం. ఇంకేముంది, సినిమా ఎట్టున్నా బ్లాక్ బస్టర్ చేస్తారు, వీళ్ళ కాంబినేషన్ అలాంటిది కాబట్టి. ఇంకా మొత్తానికి ఈ సౌండ్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో ఆ సౌండ్ ఎఫెక్ట్ వల్లనో లేకుంటే ఆ బేస్ కొంచెం ఇది కొంచెం ఏమైనా తక్కువ అయిందో ఎక్కువ అయిందో అర్థం కాలేదు, కానీ చాలా క్లమ్జీగా అనిపించింది ఆ డైలాగ్ అయితే. కొంచెం ఇంకా సాన పెట్టాలి ఆ డైలాగుల్ని, ఎందుకంటే ఇలాంటి డైలాగులు ఇంకా ఎక్కువ ఉంటే సినిమాలు అర్థం కాకుండా బాగోదు. మరి ఇంకా అంత బాగా పాజిటివ్ భయ్యా, అంత బాగుందా భయ్యా, ఇంకా టీజర్ కుమ్మేసిపోతున్న సినిమా అంటే ఖచ్చితంగా కుమ్మైపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ పాజిటివ్స్ నెగిటివ్స్ ఏంటారా అంటే ఈ పాజిటివ్స్ అన్ని పాజిటివ్సే, ఒక్క వాయిస్ మాడ్యులేషన్ తప్ప. ఆ మాడ్యులేషన్ కొంచెం చూసుకుంటే బాగుండేది, అర్థం కాకుండా అలా వెళ్ళిపోయింది కాబట్టి ఆ డైలాగ్ అది ఒక్కటే కొంచెం క్లమ్జీగా అనిపిస్తుంది మనకి. ఇంకంతా కూడా బాగుంది. బాలయ్య గారి ఎక్స్ప్రెషన్స్ అండ్ మెయిన్గా బాలయ్య గారు వెనకాల గుర్రాలు మీదకి వస్తుంటే మనం ఒక లుక్ ఇస్తాడమ్మా అంతే, గజ్జ గజ్జ గజ్జలు ఆడతాయి ఇక్కడ. సో అలాంటి సీన్స్ ఇంకా ఎన్ని ఉండబోతున్నాయి సినిమాలో. బాలయ్య గారు అంటేనే ఒక వైబ్. ఇక akhanda 2లో ఎంత వైబ్ చూపిస్తారో, ఎంత చరిత్ర సృష్టించేస్తారో చూడాలి మళ్ళా. సో మీకేమనిపించింది, ఎలా అనిపించింది టీజర్ తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అండ్ ఇంకేం కలిసి ఒక లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ కొట్టి అలా చెక్ చేయండి మళ్ళీ.